రాజికీయ పార్టీలు ప్రతి పోలింగ్ బూత్కు తమ ప్రతినిధిగా ఒక ఏజెంట్ను నియమించుకోవాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎస్ శ్రీనివాసమూర్తి కోరారు. తమ ఛాంబర్లో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో మంగళవారం సమావేశాన్ని నిర్వహించి వారి నుంచి పలు సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా డీఆర్ఓ మాట్లాడుతూ, గతంలో అదే వార్డుకు చెందిన వ్యక్తిని మాత్రమే బీఎల్ఏగా నియమించే అవకాశం ఉండేదని, తాజాగా దానిని ఎన్నికల కమిషన్ సవరించిందని చెప్పారు. నియోజకవర్గం పరిధిలోని వ్యక్తులను అదే నియోజకవర్గంలో ఎక్కడైనా బీఎల్ఏగా నియమించుకోవచ్చనే వెసులుబాటును ఎన్నికల కమిషన్ కల్పించిందని డీఆర్ఓ తెలిపారు. ఇక బీఎల్ఏని నియమించడం ద్వారా ఒక వ్యవస్థీకృత యంత్రాంగం ఏర్పాటవుతుందని సూచించారు.
కూడా చాలా ఇదిగా ఉంది. అందులో భాగంగా ఎవ్రీ టైం మిమ్మల్ని పిలవడం, మీరు అడిగిందంతా మనం, మీరు చెప్పిన విషయాల్ని పైకి ఇన్ఫార్మ్ చేయడం అంతా కూడా జరుగుతూ ఉంది. సో మేజర్గా అంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి మేజర్ యాక్టివిటీస్ ఏమీ లేవు. ఓన్లీ యాక్టివిటీ మనకు ఉన్నది ఏంటంటే ఈ బిఎల్ఓస్ని మళ్ళీ అపాయింట్ చేసుకోవడం, వాళ్ళ ఐడి కార్డ్స్ ఇవ్వడం, అదొక యాక్టివిటీ. బిఎల్ఏస్ కోసం మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేయడం, మీరు ఇచ్చింది ఏదైనా ఉంటే అపాయింట్ చేయడం. అయితే దీంట్లో ఉన్న ఒక క్లారిఫికేషన్ ఏమొచ్చిందంటే, మనకి గతంలో బిఎల్ఏ అదే పార్ట్లో ఉండాలని ఉండేది. ఇప్పుడు ఒకవేళ ఆ పార్ట్లో బిఎల్ఏ మీకు దొరకకపోతే పార్టీకి ఉదాహరణకి విత్ ఇన్ the కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళని మీరు బిఎల్ఏగా వేసుకోవచ్చు అనేది లేటెస్ట్ అమెండ్మెంట్. సో ఇందులో భాగంగా మీరు ఇప్పుడు వైడ్ రేంజ్ వచ్చింది కాబట్టి మీరు మా రిక్వెస్ట్ ఏంటంటే బిఎల్ఏస్ని అపాయింట్ చేయండి. మనకి రాబోయే అంటే ఇంకా వెళ్ళే కొంది వెళ్ళే కొంది ఫాస్ట్ అప్రోచింగ్ కదా మనం, కాబట్టి వీళ్ళు షిఫ్ట్ అయిపోయారంటే ఇంక వచ్చే అవకాశం లేదు. సో ఆ విధంగా మనము ఇది చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అది ఒకసారి మీరు ఇంటర్ ఇక్కడ జిల్లా లెవెల్లో మనం మీటింగ్ పెట్టినప్పుడు మనం ఏవైతే మాట్లాడుకుంటున్నామో, ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్స్లో మీ కౌంటర్ లేకపోతే ఏదో ఒక ఓటర్స్ మీద, లేదు గజపతి నగరం ఉంది, లేదు ఎస్కోట్ ఉంది అనుకోండి, మనం ఇక్కడ నుంచి అలా మనం చేయడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా మనం చేస్తే ఫ్రీగా అంటే జిల్లా అది ప్రస్తుతానికి. సరే, మీకు తెలిసిందే మనకి మనం అదేవిధంగా పోలింగ్ స్టేషన్స్ మనం కొత్తగా ఏం ప్రపోజ్ చేసాము, ఈ ప్రపోజ్ చేసిన పోలింగ్ స్టేషన్స్ కూడా బిఎల్ఓస్ను ప్రపోజ్ చేసి కూడా పంపించాం మేము. సో రేపు ఇవి కానీ అప్రూవ్ అయితే మీరు బిఎల్ఏస్ని కూడా వీటికి కూడా మనం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. సో ఈ విధంగా మనం అంటే మళ్ళీ ఫైనల్గా వచ్చినప్పటికీ మళ్ళీ మీ ముందు లిస్ట్ పెడతారు. అప్పుడు ఏమైనా చేంజెస్ ఉన్నా, అదనంగా కావాలన్నా, మోడిఫికేషన్స్ ఉన్నా కూడా చేయడానికి అవకాశం ఉంది. దీని గురించి కూడా చెప్పాను. ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడదాము, సరేనా?